మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మ సన్యాస యోగం ఇరవై రెండవ శ్లోకం. ఏ హి సంస్పర్శజా భోగ దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి విషయ సుఖాల యొక్క స్వభావం గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఏహి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవతే కౌంతేయ. అర్జున, ఏహి సంస్పర్శజా భోగా, ఏవైతే విషయ సంయోగము వల్ల కలిగేటటువంటి భోగాలున్నాయో, ఇంద్రియాల ద్వారా లభించేటటువంటి సుఖాలున్నాయో, దుఃఖయోనయ ఏవతే, అవి దుఃఖహేతువులు. ఇంద్రియాల ద్వారా లభించేటటువంటి సుఖాలు దుఃఖ కారణాలు. ఆద్యంతవంతః, వాటికి ఆది అంతము ఉంది, మొదలు తుది ఉంది. అంటే ఆ విషయభోగాల ద్వారా లభించేటటువంటి సౌఖ్యము అనిత్యమైనది, అల్పకాలం ఉండేది, అశాశ్వతమైనటువంటిది, తుచ్చమైనటువంటిది. నతేషు రమతే బుధః. కనుక బుధులైనటువంటి వారు, వివేకవంతులైనటువంటి వారు, బుద్ధిమంతులు అటువంటి విషయ సుఖాల వెంట పడరు, విషయ సుఖాలను ఆసక్తి కలిగి ఉండరు. ఎందువల్ల అంటే విషయ సుఖాలు భగవంతుడు రెండు దోషాలు కలిగి ఉంటాయి అని చెప్తూ ఉన్నాడు. ఒకటి, అవి దుఃఖహేతువులు, వాటి వల్ల దుఃఖమే మనకు కలుగుతుంది. రెండు, అవి అశాశ్వతమైనటువంటివి, ఆది అంతము కలిగినటువంటివి కాబట్టి అవి అశాశ్వతమైనటువంటివి, అల్పకాలము ఉండేటటువంటివి, క్షణికమైనటువంటివి. కాబట్టి మనం విషయేంద్రియ సంయోగము వల్ల కలిగే సుఖము వాస్తవమైన సుఖము కాదు అనేటటువంటి ఎరుక కలిగి ఉండాలి. ఆ సుఖములో అపారమైనటువంటి దుఃఖము దాగి ఉంది కాబట్టే పరమాత్ముడు ఆ విషయ సుఖాలని దుఃఖయోని అని సంబోధిస్తూ ఉన్నాడు. కేవలం పై పై మెరుగులే తప్ప ఆ విషయ సుఖాలలో లోపలికి తొంగి చూస్తే ఆ విషయ సుఖాల యొక్క గర్భమునందు అపారమైన దుఃఖం ఉంటుంది.
మనకు కనిపించే శరీరమే వాస్తవం కాదు కదా. మనం ఎక్స్రే చూసినట్లయితే, ఎక్స్ కిరణాల ద్వారా మనం శరీరం లోపల పరిశీలించినట్లయితే ఎముకలు కూడా కనిపిస్తాయి. అలాగే ఇంద్రియాల ద్వారా మనం పొందేటటువంటి భోగాలను వివేకమనేటటువంటి కిరణాల చేత పరిశీలించినట్లయితే ఆ విషయ భోగాల లోపల, విషయ భోగాల వెనుక దుఃఖము దాగి ఉంటుంది. ఆ విషయ సుఖాల వల్ల వచ్చేటటువంటి సౌఖ్యము తుచ్చమైనది, నీచమైనది, స్వల్పకాలమైనది. అది గ్రహించకుండా ఆ విషయభోగాలనే ఆనందించాలి అనుకున్నవాడు తప్పనిసరిగా దుఃఖాన్ని పొంది తీరుతాడు. వాటి సమాజంలో మానవులు ఆ విషయ సుఖాల వెంట, ఆ ఎండమావుల వెంట పరిగెత్తుతూ ఉన్నారు. యువకులు ఆన్లైన్ గేమింగ్, సెల్ ఫోన్లో రకరకాలైనటువంటి ఆటలు, రకరకాలైనటువంటి నీలి చిత్రాలు చూడటం, దీంట్లో తాత్కాలికమైనటువంటి ఆనందం కలుగుతూ ఉంటుంది. ఆ వ్యక్తి యొక్క ప్రవృత్తిని అనుసరించి, ఆ భోగ లాలసతను అనుసరించి అందులో సుఖం కలుగుతూ ఉంటుంది. అయితే అది తాత్కాలికమైన సుఖం. ఆ ఆన్లైన్ గేమింగ్లో కానీ, ఆ సెల్ ఫోన్లో ఆడే రకరకాల ఆటల వల్ల ఒకటి, నువ్వు అమూల్యమైన కాలాన్ని కోల్పోతున్నావు. రెండు, సమయపాలన లేకపోవటం వల్ల నీ ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నావు. మూడు, ఆ ఆటల్లో నీ వద్ద డబ్బు లేకపోయినా అప్పుల పాలవుతున్నావు. ఆ అప్పులు తీర్చే మార్గము కనిపించక ఆత్మహత్యకు పాల్పడుతున్నావు. ఇది దుఃఖం కాదా? కాబట్టి తాత్కాలిక సుఖాన్నిచ్చే ఈ ఇంద్రియ భోగాల వెంట పరిగెత్తితే మనం అపారమైన దుఃఖాన్ని అనుభవించాల్సి ఉంటుంది. చాలా కఠినమైనటువంటి మూల్యాన్ని చెల్లించవలసి ఉంటుంది. అలాగే పెళ్ళి అయిన తర్వాత కూడా భార్యాభర్తలుగా ఉన్నవారు కూడా స్త్రీలు పరపురుషుల పట్ల, పురుషులు పరస్త్రీల పట్ల వ్యామోహము చేత అక్రమ సంబంధాలలో పాల్గొంటూ ఉన్నారు. అందులో సుఖం ఉండొచ్చు, అందులో కొంత మత్తు ఉండొచ్చు, అయితే అది తాత్కాలికమైనటువంటిది. ఏదో ఒకరోజు ఆ అక్రమ సంబంధాలు బయటపడతాయి. ఆ రోజు మనం సమాజంలో ఎంత హీనమైనటువంటి స్థితిని ఎదుర్కొంటాం. భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు వారికి తెలిస్తే మన పరిస్థితి ఎలా ఉంటుంది? కుటుంబం యొక్క గౌరవం, పరువు ఏమవుతాయి? పిల్లల వద్ద మనం ఎలా తలెత్తుకొని తిరుగుతాం?
అంతేకాదు, మరొక దుర్మార్గం కూడా ఇప్పుడు కనిపిస్తూ ఉంది. అయితే ఇవన్నీ ఇప్పుడే వచ్చాయని కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. అయితే ఉన్నప్పటికీ కూడా ఇలాంటి దారుణమైన పరిస్థితులు లేవు. ఏవో గుట్టు చప్పుడు కాకుండా జరిగిన గతం ఉంది, కానీ ఇంత బహిరంగంగా ఇంత హీనంగా ప్రవర్తించే రోజులు చరిత్రలో లేవు. ఇవాళ ఆ తాత్కాలికమైన సుఖం కోసం ఒక భార్య భర్తను చంపడానికి సిద్ధమవుతోంది, ఒక భర్త భార్యను చంపడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. ఎలాంటి హీనమైనటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామో గ్రహించాలి. అలాగే ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్న వ్యక్తులు కూడా కేవలం తాత్కాలిక ఆనందం కోసం పేకాట, జూదం కావచ్చు, తాగుడు, ఈ వ్యసనాలన్నీ కూడా తాత్కాలిక ఆనందాన్ని ఇచ్చేవే. దానివల్ల మనం మన ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటాం, విలువైనటువంటి కాలాన్ని పోగొట్టుకుంటాం, ధనాన్ని పోగొట్టుకుంటాం, సమాజంలో పరువును పోగొట్టుకుంటాం. కాబట్టి ఈ విషయ సుఖాలను, విషయ సుఖాల వల్ల కలిగేటటువంటి ఆనందం తాత్కాలికమైందని, ఈ సుఖాల వెనక అపారమైనటువంటి దుఃఖము దాగి ఉందని, ఈ సుఖాన్ని పొందటం ద్వారా మనం దుఃఖాన్ని పొందడానికి సంసిద్ధంగా ఉండాలి అని మనకు తెలిసినప్పుడు, మనలో ఆ వివేకం కలిగినప్పుడు ఆ క్షణికమైనటువంటి విషయ సుఖాలను వదిలేస్తాము. విషయాల పట్ల, విషయవాసనల పట్ల మన మనస్సులో విరక్తి కలుగుతుంది. ఎప్పుడైతే ఈ ఇంద్రియ సుఖాల పట్ల మన మనసులో విరక్తి కలుగుతుందో అప్పుడు మనకు ఆ భగవంతుడి యొక్క దివ్య చరణాలపైన ప్రేమ కలుగుతుంది, ఆ భగవన్నామం పైన ఆసక్తి కలుగుతుంది. దివ్యమైనటువంటి ఆ పరతత్వ భావనలో మనం ఉన్నప్పుడే మన జీవితాలని సార్థకం చేసుకోగలుగుతాము. భాగవతంలో సుధాముడికి శ్రీకృష్ణ పరమాత్మ వరాన్ని కోరుకోమంటే సుధాముడు ఏం కోరుకున్నాడు? నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును తాపస మందార నాకు దయసేయగదే. కేవలం సుధాముడి ప్రార్థనే కాదిది, ప్రతి మానవుడి యొక్క ప్రార్థనగా ఉండాలి. ఏమని కోరుకున్నాడు? నీ పాద కమల సేవ, ఆ భగవంతుడి యొక్క చరణారవిందాలను సదా ధ్యానించటమే మనం కోరుకోవలసింది. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము, సత్సంగము. ఎవరైతే భగవద్భక్తులుంటారో అలాంటి వారితో సన్నిహితంగా ఉండటము.
నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయయు. అపారమైనటువంటి భూతదయ, మనలో ఉన్నటువంటి ఆత్మ సమస్త జీవజాలంలో ఉన్నటువంటి ఆత్మ ఒకటి అనే భావన మనకు కలిగినప్పుడు ఈ సృష్టిలోని సమస్త జీవుల పట్ల మనకు కరుణ, దయ ఉప్పొంగుతాయి. అలాంటి భావన నిమ్మని ఆ పరమాత్మని ప్రార్థిద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.